ఎడారిలో సెలయేర్లు, అక్టోబర్ 18వ తారీఖు. నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నుందురు. తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు. ఆదికాండము 15వ అధ్యాయము 13వ వచనం నుండి 14వ వచనం వరకు. దేవుడు ఇస్తానన్న ఆశీర్వాదాల్లో ఆలస్యం, శ్రమలు కొట్టొచ్చినట్లు కనిపిస్తాయి. అబ్రహాము జీవితకాలమంతా ఆ ఆశీర్వాదం ఆలస్యమైంది. దేవుని ప్రమాణం నిరర్ధకమేమో అనిపించింది. అబ్రహాము సంతతి వాళ్లకు కూడా ఈ ఆలస్యం భరించరానిదైంది. అయితే ఇది కేవలం ఆలస్యం మాత్రమే. వారు చాలా ఆస్తితో బయలుదేరి వచ్చారు. వాగ్దానం నెరవేరింది. ఈ ఆలస్యాలతో దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడు. ఆలస్యాలతో పాటు శ్రమలు వస్తాయి. అయితే వీటన్నింటి మధ్య దేవుని వాగ్దానం మాత్రం నిలిచే ఉంది. అది నాతో క్రీస్తు మూలంగా ఆయన చేసిన క్రొత్త నిబంధన. నాకు అవసరమైన ప్రతి చిన్న చిన్న ఆశీర్వాదాలు మాత్రం నాకెప్పుడూ ఉంటాయి. ఆలస్యం, శ్రమ ఆ వాగ్దానంలోని భాగాలే. వాటి కోసం ఈ రోజున ఆయన్ను స్తుతిస్తాను. దేవుని గురించి కనిపెడతాను. ధైర్యంతో ఉంటాను. ఆయనే నన్ను బలపరుస్తాడు. నీ విన్నపం దేవునికి వినబడేలా విశ్వాసం వీగిపోసాగిందా? కన్నీరు వరదలై పారిందా? దేవుడు ఆలకించలేదనకు. ఎప్పుడో ఎక్కడో నీ ప్రార్థన తప్పక ఫలిస్తుంది. జవాబు రాలేదా? అది నిరాకరణ అనుకోకు. నీ పని ఇంకా ఎక్కడో అసంపూర్తిగా ఉందేమో. నీ మొదటి ప్రార్థనప్పుడే మొదలవుతుంది దాని నెరవేర్పు. మొదలుపెట్టిన దానిని దేవుడు తుదముట్టిస్తాడు. ధూపం అలాగే వెలగనియ్యి. ఎప్పుడో ఎక్కడో ఆయన మహిమను తప్పక చూస్తావు. జవాబు రాలేదా? విశ్వాసానికి జవాబు రాకుండా పోదు. దాని పునాది బండ మీదనే. వానల్లో వరదల్లో అది కదలిపోదు. దైవశక్తి తన మొరలు విన్నదని తెలుసు దానికి. ఎప్పుడో ఎక్కడో అది జరిగి తీరుతుంది. నీ పట్ల దేవుడు చేసిన వాగ్దానాలు ఆలస్యం అవుతుంటే దేవుడు ఈ ఆలస్యాలతో నిన్ను పరీక్షిస్తాడు. ఆలస్యాలు, శ్రమలు దేవుని వాగ్దానాల్లో భాగాలే. దేవుని ఆలస్యాలు నీ పట్ల అలక్ష్యాలు కావు. కనుక పరిపూర్ణమైన విశ్వాసంతో ప్రభువును నమ్మి ఆయన మీద ఆధారపడినట్లు ప్రభువు నీకు సహాయం చేయనుగాక. ఆమెన్.